నమస్కారం. vaaniramanujam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను ఈరోజు వీణా వినమ్రంగా పాడబోయే పాట మా తల్లిగారైన స్వర్గీయ తమ్మిరాజు రామానుజమ్మ గారు స్వీయ రచన, కాంచీపురవాసి, భైరవి రాగం, ఆదితాళం. భారతదేశంలో సప్తమోక్షపురాల్లో ఒకటి తమిళనాడులో గల కాంచీ క్షేత్రం. అది మోక్ష విద్యకు, అద్వైత విద్యకు మూలపీఠం. ఆదిశంకరులు అధిష్ఠించిన కంచి కామకోటి పీఠ వైభవంతో కంచి నగర శోభ దేదీప్యమానమైంది. కథనం ప్రకారం కాత్యాయనుడు అను ఒక ఋషి తపో ఫలితంగా పార్వతీదేవిని తన కుమార్తెగా త్రిపుర సుందరీదేవి రూపంలో వర్ధిల్లుతుంది. యుక్త వయసు రాగానే తండ్రి ఆదేశాన్ని ప్రకారం పులి చర్మం, సింహాసనం తీసుకుని కంచికి చేరుకోగానే అక్కడ అవి వృక్షాలుగా మారిపోతాయి. అలా వెలిసిన ఒక మామిడి వృక్షం కింద ఇసుకతో శివలింగాన్ని తయారు చేసి శివుని కోసం తపస్సు చేసి పాణిగ్రహణం చేస్తుంది. త్రిపుర సుందరీదేవి ఆ విధంగా అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి అయిన కామాక్షి దేవాలయంలో కామాక్షిగా నెలకొంది. ఈ పీఠాన్ని నాభిస్థాన శక్తిపీఠం అని కూడా అంటారు. యోగముద్రలో పద్మాసనంపై ఆసీనురాలై కింది చేతులతో తామర పుష్పం, చిలుక, చెరుకుగడ, పై చేతులతో పాసం, అంకుశాలతో దర్శనమిస్తుంది. పూర్వం అమ్మవారు ఉగ్ర రూపంతో బలి కోరుతూ ఉండడంతో ఆదిశంకరాచార్యులు వారు ఆమె ఉగ్రతను తగ్గించేందుకు శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారని చెబుతారు. మరొక కథనం ప్రకారం ఏమిటంటే, గౌతమ మహర్షి తమ ఇరువురి శిష్యులను దేవతార్చన కోసం జలాన్ని తెమ్మంటే వారు తెచ్చిన నీటిలో బల్లిని చూసి కోపించి వారిని బల్లులు కమ్మని శపిస్తాడు. తరువాత శిష్యులు వేడుకోగా కంచిలో బంగారు వెండి బల్లులుగా వెలిసిన తమను భక్తులు ముట్టు ముట్టుకుంటే శాప విమోచనం అవుతుందని ఆశీర్వదించారు. భారతదేశం నలుమూలల నుండి భక్తులు ఈ బంగారు వెండి బల్లులను తాకి తమ మీద బల్లిపడిన దోషాన్ని బాపుకుంటారు. గుడి ప్రాంగణం విశాలంగా ప్రశాంతమైన వాతావరణంలో అలరారుతూ ఉంటుంది. ఇక్కడ ఆనంద సరోవరం, బంగారు తామర తటాకం, శిల్పకళా వైభవంతో వెలసినటువంటి వెయ్యి స్తంభాల మండపం ఉంటాయి. ప్రధాన దైవం శివుడు. నాలుగు వైపులా అంబరాన్ని చుంబిస్తున్న నాలుగు గాలి గోపురాలు ఉంటాయి. వెయ్యి ఎనిమిది శివలింగాలు ప్రతిష్ఠింపబడ్డాయి. కంచిలో ఏకాంబరేశ్వర దేవాలయం పంచభూత క్షేత్రాల్లో ఒకటి. సమయాభావం వల్ల కాంచి వైభవాన్ని క్లుప్తంగా వెల్లడించాను. మరి పాటలోకి వెళదామా?
మా తల్లిగారు ఎంతో ఆశతో కంచి కామాక్షిదేవిని దర్శించుకోపోతే ఆలయ సింహద్వారం మూసివేయబడి ఉందట. వేదన నిండిన మనసుతో దీనంగా పాడిన పాట ఇది. కాంచీపురవాసి కాంచీపురవాసి కామాక్షి కరమునీచినను కాపాడగదే. కాంచీపురవాసి త్రిభువనమూలందు భక్తులెల్ల నీను, త్రిభువనమూలందు భక్తులెల్ల నీను కొల్తురే వారి కోరిక తీర్పగా. కాంచీపురవాసి కామాక్షి కరమునీచినను కాపాడగదే కాంచీ పురవాసి. నాదములో భైరవిగా త్రిభువనమూలందు త్రిపుర భైరవని. భక్తులెల్ల నీను కొనియాడగా విని, భక్తులెల్ల నీను కొనియాడగా విని, నిను చూడవచ్చితి కాదు పొమ్మంటివి, నిన్ను చూడవచ్చితి కాదు పొమ్మంటివి. కాంచి పురవాసి కామాక్షి కరమునీచినను కాపాడగదే కాంచీపురవాసి. కోరిన వారికెల్లా కొంగు బంగారమై కోరిన కోర్కెలు తీర్చితివే తల్లి. నా మనమున నీదు ఆ ఆ నా మనమున నీదు దివ్య స్వరూపము, నా మనమున నీదు దివ్య స్వరూపము. ఏ జన్మముననైనా నిండింపవే తల్లి, ఏ జన్మముననైనా నిండింపవే తల్లి. కాంచి పురవాసి కామాక్షి కరమునీచినను కాపాడగదే త్రిభువనమునందు భక్తులెల్ల నిను, త్రిభువనమునందు భక్తులెల్ల నిను కొల్తురే వారి కోరిక తీర్పగా. కాంచి పురవాసి, కాంచి పురవాసి.
విన్నారు కదండి. నా పాట కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేస్తారు కదా. సెలవా మరి.